ఈ విభాగానికి సారథులు ఏడు మంది, కొరడాలు నాలుగు, సమయం పదహైదు నిమిషాలు. కోర్టు బారు మూడు వందల అడుగుల దూరం.
మూడో జత రెడీగా అందుబాటులో ఉండాలా? జత అయితే జత బండ పాయింట్లు చేరేలోపు జత రెడీగా ఉండాలి. వెలిగొండ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సలగాల శ్రీవర్ధన్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మొదటి జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వెంకటేశ్వర గౌడ్ గారు
పోరాటం చేయాలండి. మొదటి బహుమతి అరవై యొక్క ప్రదర్శనలో కొనసాగుతున్న కోర్టుకు గేటు తాత మోయ సుబ్బ సాయి సురేందర్ రెడ్డి గారు, దిగ్గంపూడి కాశీశ్వరి, ఏలూరి శ్రావణి, కాను
తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి మొదటి జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగు పూర్తి చేస్తున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఉత్తర్సు వెంకటేశ్వర గౌడ్ గారు, టీచర్, పాపినేపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సలగాల శ్రీవర్ధన్ గారు, రాములవీడు నరసింహస్వామి ఆశీస్సులతో యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా
ఆహా! శ్రీనివాసారెడ్డి
ఆ!
ఎస్పీ చులవుతే కాదు నా చేతికి పుట్ట.
ఆ!